Welcome to JP Andhra Pradesh News.
Saidapuram మండలంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 32 రుణాలు మంజూరైనాయి. మనకి సైదాపురం మండలంలో 4 బ్యాంకులు ఉన్నాయి. సైదాపురం గ్రామంలో ఒకటి, చాగనం ఒకటి, ఊట్కూరు ఒకటి, ఎస్బీఐ కలిచేడు. ఈ 4 బ్రాంచుల పరిధిలో సర్వీస్ ఏరియాలోని ఎస్సీ లబ్ధిదారులకి మొత్తం 32 యూనిట్లు మంజూరు కావడం జరిగింది. ఈ నెల 2 మనకి 15వ తారీఖున ఓబిఎంఎస్ ఓపెన్ అయింది. ఈ నెల 15వ తారీఖు నుంచి వచ్చే నెల 10వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హులైన వాళ్ళు caste certificate, nativity certificate, income certificate, అదేవిధంగా ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్లు, వీటి సహాయంతో మనం యూనిట్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. బ్యాంకర్లు కూడా ఏంటంటే మన సిబిల్ రేట్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మంచి సిబిల్ రేట్ ఉన్న వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకుంటే వారికి రుణాలు పొందేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మిగతా వారు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ సందర్భంలో అందరికీ చెప్పడం ఏంటంటే ప్రతి లబ్ధిదారులు కూడా ఏంటంటే బ్యాంకు ద్వారా ఏదైనా రుణాలు తీసుకుంటే సిబిల్ రేట్ అనేది మెయింటైన్ చేయండి. సకాలంలో రుణాలు చెల్లిస్తే మనకి కొత్త రుణాలు వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే లబ్ధిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. వచ్చే నెల 10వ తారీఖు వరకు మనం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఒక హార్డ్ కాపీని కార్యాలయానికి అందజేస్తే ఇంటర్వ్యూ సమయంలో వీటన్నిటి కూడా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఎస్సీ లబ్ధిదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.